Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh లోని ఇంజనీరింగ్ కాలేజీల్లో ఉన్నత విద్య ఇక పేదలకు దూరం కానుందా? విద్యా సంస్థలు నిర్ణయించినటువంటి ఫీజులు కట్టాల్సిందేనా? ప్రభుత్వ ప్రమేయం ఏమీ ఉండదా? ఉన్నత విద్యా కమిషన్ అసలుకు అధికారాలే ఉండవా? కమిషన్ నామమాత్రమేనా? గతంలో కమిషన్ ఎంతో కొంత ఫీజులు నిర్ణయించే అధికారాన్ని కలిగి ఉండేది. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పుతో కాలేజీలు తప్ప ఉన్నత విద్య నియంత్రణ కమిషన్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఫీజులు నిర్ణయించే అధికారాన్ని కలిగి లేదు. కాబట్టి ఫీజులు నిర్ణయించడానికి వీలు లేదు. కాలేజీలు ఎంత అనుకుంటే అంత ఫీజులు తీసుకోవచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అసలు దీనికి వెనక ఏం జరిగింది, ఎందుకు సుప్రీంకోర్టు ఈ తీర్పు ఇవ్వాల్సి వచ్చింది అనేది మనం ఒకసారి పరిశీలిస్తే, Andhra Pradesh లో ఇంజనీరింగ్ కళాశాలల ప్రైవేటు యాజమాన్యాలు తాము ఫీజులు నిర్ణయించుకునే అధికారాన్ని కోల్పోయామని ఉన్నత విద్య కమిషన్ తమ చేతుల్లోకి తీసుకుందని, ఇది అన్యాయమంటూ వాళ్ళు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు అటు ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యాల వాదనలు అలాగే ప్రభుత్వ వాదనలు విన్న తర్వాత ఇంజనీరింగ్ కాలేజీల యాజమాన్యాలకు ఫీజులు నిర్ణయించుకునే అధికారం ఉంది, దానికి స్లాబులు పెట్టే అధికారం ప్రభుత్వానికి లేదు అని స్పష్టంగా తీర్పిచ్చింది. ఈ తీర్పు మీద ఉన్నత విద్యా కమిషన్ తిరిగి సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన తర్వాత ఈ కాలేజీలకు అనుకూలంగా కోర్టులో పరమేశ్వర్, సీనియర్ న్యాయవాది పరమేశ్వర్ అనే ఆయన కాలేజీలకు అనుకూలంగా వాదించారు. ఆ వాదనలు విన్న తర్వాత మీ వాదనలు చూస్తూ ఉంటే ఎంతో కొంత సమంజసంగా ఉన్నాయి, ప్రభుత్వ వాదనే సరిగ్గా లేదు, కాలేజీల్లో కావాల్సిన సౌకర్యాలన్నీ ఉన్నవా లేదా అనేది మాత్రమే పర్యవేక్షించే అవకాశం ఈ ఉన్నత విద్యా కమిషన్కు ఉంది తప్ప ఫీజులు మీరు ఎంతంటే అంత తీసుకోకూడదు, మేము నిర్ణయించినవే తీసుకోవాలనే అధికారం మాత్రం ఉన్నత విద్యా కమిషన్కు లేదు అని స్పష్టం చేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పునే సుప్రీంకోర్టు కూడా ఖరారు చేసింది. దీంతో ఇంజనీరింగ్ కాలేజీల్లో ప్రస్తుతం ఏ కాలేజీ అయినా వాళ్ళు నిర్ణయించుకున్న ఫీజులు తీసుకోవచ్చు.
సహజంగా విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే, ఒక మంచి కాలేజీలో చేరాలి, మంచి అధ్యాపకులున్న కాలేజీలో చేరితే మా పిల్లవాడికి బాగా చదువు వస్తుందని తల్లిదండ్రులు అనుకుంటారు. పిల్లలు కూడా బాగా లెక్చరర్స్ మాకు ప్రొఫెసర్స్ పాఠాలు చెప్తారు, పలానా కాలేజీలో అయితే బాగుంటుందంట అని కొంత విచారించుకుంటారు, దాని ప్రకారం చేరాలనుకుంటారు. కానీ ఆ కాలేజీల్లో ఇప్పుడు ఫీజులు ఎంత ఉన్నాయంటే ఒక్క విద్యార్థికి మినిమం, అంటే మ్యాక్సిమం అని చెప్పడానికి కూడా లేదు, మినిమము కాలేజీ ఫీజు, హాస్టల్ fee ఇవి రెండు కలుపుకొని చూస్తే మినిమం 3 లక్షలకు తక్కువ లేదు. ఏడాదికి 3 లక్షల ఫీజు కట్టాలంటే సామాన్యుడికి అయ్యే పని కాదు. అంటే పేదరికంలో ఉన్నటువంటి ఒక విద్యార్థి ఒక మంచి కాలేజీలో చదువుకోవడం అనేది సాధ్యమయ్యే పనే కాదు. అన్ని వసతులు అంటే ల్యాబులు, అట్లాగనే ఆట స్థలాలు, అదేవిధంగా ఇంకా ఇతర వనరులు అన్నీ ఉన్నటువంటి కాలేజీలో చదువుకోవడం పేద విద్యార్థికి అయ్యే పనే కాదు. ఇక ప్రభుత్వం నిర్ణయించిన ఫీజులు అంటే కన్వీనర్ కోటాలో ప్రభుత్వము నిర్ణయించిన ఫీజులు ఉంటాయి. ఆ ఫీజుల ప్రకారము కన్వీనర్ కోటాలో చేరాలనుకున్న వాళ్ళు మంచి మార్కులు వస్తే చేరొచ్చు. కానీ సాధారణ మార్కులతో చేరే అవకాశం అయితే ఆ విద్యార్థులు కోల్పోతున్నారు. పేద విద్యార్థులకు ఇక మీదట సాంకేతిక విద్య అనేది దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు కాలేజీ యాజమాన్యాలకు పూర్తి స్వేచ్ఛ వచ్చింది. వాళ్ళు అంటే కోర్టు ఏం చెప్పిందంటే, సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనంలో జస్టిస్ నాగరత్న, జస్టిస్ పీకే మిశ్రా వీళ్ళిద్దరి ద్విసభ్య ధర్మాసనం వ్యాఖ్యానిస్తూ కాలేజీలు ఎంత ఫీజులైనా వసూలు చేసుకుంటాయి, అయితే ఆ ఫీజులకు అనుగుణంగా సౌకర్యాలు ఉన్నాయో లేవో చూసే బాధ్యత, పర్యవేక్షణ కేవలము మన ఉన్నత విద్యా కమిషన్కు ఉంటుంది తప్ప ఇక వేరే ఫీజులు మేము చెప్పినంత తీసుకోవాలనేది ఉండదు అని చెప్పేసి ఆ ధర్మాసనం స్పష్టం చేసింది. వాళ్ళు ఆ ధర్మాసనం తీర్పు ఇస్తూ ఒక గార్డెన్ను కాలేజీలో చేయాలంటే సంవత్సరానికి, అంటే గార్డెన్ నిర్వహణకు సంవత్సరానికి 1 కోటి రూపాయలు డబ్బులు ఖర్చు కావచ్చు. ఆ ఖర్చు అనేది ఆ కాలేజీ వాళ్ళు పెడతారు. ఇది పెట్టకూడదు ఇంత ఖర్చు అని చెప్పేసి ఆపటానికి మీరెవరు? దానికి అయ్యే ఖర్చులు ఎంతైనా అవ్వచ్చు. అట్లాగనే సెమినార్లు, పత్రికల్లో కానీ లేకపోతే టీవీల్లో కానీ ప్రకటనలు, అదేవిధంగా మీటింగులు, వర్క్షాపులు, ఇట్లాంటివన్నీ కూడాను పెట్టడానికి వీలు లేదు అని రిస్ట్రిక్షన్స్ ఈ ఉన్నత విద్యా మండలి విధిస్తుంది. ఇది మంచి పద్ధతి కాదు, దీన్ని మానుకోవాలి. కాలేజీలు వాళ్ళ ఇష్టం ఏమైనా చేసుకోవచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం తీర్పిచ్చింది. ఈ తీర్పు ప్రకారము పేద విద్యార్థులకు ఉన్నత విద్య ఇక దూరమయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి విద్యార్థులు, తల్లిదండ్రుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చర్చ జరుగుతుంది.